హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త స్టైల్లో డిఫరెంట్ స్వీట్ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇలా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది, రుచి చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు కూడా ఇలాంటి స్వీట్ రెసిపీని ట్రై చేసి ఉండరు. అచ్చం కేక్ లానే ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా 10 నిమిషాల్లో చేసి పెట్టండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ sweet recipe తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలండి. నేనైతే ఇక్కడ బాదం పప్పు అలాగే జీడిపప్పు వేసానండి. ఈ రెండు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఈ రెండు కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా వేసానండి. వీటిల్ని కూడా చక్కగా నెయ్యిలో వేయించేసుకోవాలి. ఈ మూడు కూడా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. అదే కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఇప్పుడు ఇందులోనే 1.5 కప్పు వరకు సూజీ రవ్వను వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటారు, అలాగే బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. నేను ఇక్కడ 1.5 కప్పుల వరకు సూజీ రవ్వను తీసుకున్నాను. ఇలా గరిటతో కలుపుతూ వేయించేసుకోవాలండి. రవ్వలో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ రవ్వ అంతా కూడా చక్కగా వేయించేసుకోవాలండి. రవ్వ లైట్ గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు వేయించాలండి. రవ్వ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. మరో బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి 1.5 కప్పులు బాగా కాచి చల్లారిన పాలను వేసుకోవాలండి. రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పాలను కూడా తీసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 కప్పులు పాలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలల్లో వేయించిన బొంబాయి రవ్వను వేసుకుని బాగా కలపాలండి. రవ్వ అంతా కూడా పాలల్లో కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. పాలల్లో రవ్వ నానబెట్టుకోవడం వల్ల మనకి ఈ రెసిపీ అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ రవ్వ అంతా కూడా పాలల్లో బాగా కలిసిపోయిన తర్వాత ఉండలు అనేవి ఏమీ లేకుండా కలిపేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు క్యారమిల్ తయారు చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 కప్పులు షుగర్ని వేసానండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే కనుక ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి.
ఇలా మనం షుగర్ని కలుపుతూ ఉంటే మనకి చక్కగా క్యారమిల్ అనేది రెడీ అవుతుందండి. ఎలాంటి కలర్స్ యాడ్ చేసుకోకుండానే ఇది మంచి కలర్ అనేది కూడా వస్తుందండి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉంటే క్యారమిల్ అనేది రెడీ అవుద్దండి. చూడండి, మనకి ఇక్కడ ఆల్రెడీ కరుగుతూ ఉంది కదండి. ఈ గడ్డలన్నీ కూడా బాగా కరిగిపోవాలండి. మంచిగా క్యారమిల్ అనేది రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. పాలల్లో రవ్వను నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న రవ్వని ఈ క్యారమిల్లో వేసేసుకోవాలండి. ఇది నానబెట్టుకునేటప్పుడు మనకి మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదండి. రవ్వ చూడండి ఈ విధంగా ఉండాలి. ఈ క్యారమిల్లో రవ్వని వేసేసుకుని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా గరిటతో కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ అంతా కూడా ప్యాన్కి అతుక్కోకుండా ఉండేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. పాలల్లో రవ్వ నానబెట్టుకుని వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా కేక్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా రవ్వ అంతా దగ్గరగా అయిన తర్వాత చిటికెడు ఉప్పుని వేసుకోవాలండి. ఉప్పుని వేసుకుని మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని మరలా అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ప్యాన్కి అనేది అంటుకోకుండా ఉండేటట్టుగా కలుపుతూ ఉండాలి. చక్కగా ముద్ద కింద అయితే అయింది కదా. తర్వాత కేక్ ట్రే తీసుకోవాలండి. కేక్ ట్రే తీసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ నెయ్యి అంతా కూడా దీనికి అప్లై చేయాలండి. స్టీల్ గిన్నెలో అయినా కానీ దీన్ని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టుకున్నాం కదా, ఈ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా దగ్గరగా మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. దీన్ని మనం ఈ కేక్ ట్రేలో వేసేసుకుని గరిటతో బాగా ఈ విధంగా ఒత్తుతూ ఉండాలండి. ఇలా గరిటతో ఒత్తుతూ ఉండడం వల్ల క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా మనకి చాలా బాగా స్మూత్గా ఈ రెసిపీ అనేది వస్తుందండి. చూడడానికి చాలా బాగా వచ్చింది కదా. ఇలా రెడీ అయిపోయిన దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందామండి. అంటే ఇదంతా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి తిరగవేసుకుని మనం తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసానండి. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, అక్కడక్కడ కనబడేటట్టుగా. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా డ్రై ఫ్రూట్స్ని చాలా ఇష్టంగా తింటారండి, అందుకని కొన్ని ఎక్కువ వేసాను. ఇప్పుడు మీకు లోపల వరకు కూడా ఎలా ఉడికింది, ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తానండి. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన విధంగా దీన్ని కట్ చేసుకుని తినొచ్చండి.
ఒక ముక్కనైతే కట్ చేసి చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే sweet recipe అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది నోట్లో పెట్టుకుని తింటే వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని అయితే మనం తయారు చేసుకోవచ్చు. మరి చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు చూడడమే కాకుండా చూస్తున్న వెంటనే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.